కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి నుండి నాలుగు వచనాలు చదువుకొని, కీర్తనలు ముప్పై నాలుగవ అధ్యాయము మొదటి నుండి నాలుగో నాలుగు వచనాలు. నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. యెహోవాను బట్టి నేను అతిశయించుచున్నాను, దీనులు దాన్ని విని సంతోషించెదరు. నాతో కూడా యెహోవాను ఘనపరచుడి, మనం ఏకముగా కూడి ఆయన నామమును గొప్ప చేయుదుము. నేను యెహోవా యొద్ద విచారణ చేయగా ఆయన నాకు ఉత్తరం ఇచ్చెను, నాకు కలిగిన బాధ భయములన్నిటిలో నుండి ఆయన నన్ను తప్పించెను. ఈ మాట పలుకుతుంది ఈ కీర్తన రాసింది దావీదు. సరే, దావీదు రాశాడు. దావీదు చాలా గొప్ప కీర్తన రాస్తాడు, దేవుని స్తుతించండి అంటాడు. మరి ఏం చేద్దాం, దావీదు నాకు ఊరికే అట్లా అనిపిస్తుంది, అంత సుఖంగా ఉన్నాడని అనుకోకండి. దావీదు ఏ సందర్భంలో ఈ కీర్తన రాశాడు అనేది మనకు చాలా ప్రాముఖ్యం. ఏ సందర్భంలో ఈ కీర్తన రాశాడు, ఎందుకు ఈ కీర్తన రాశాడు అనేది ఒకసారి మనం ఆలోచన చేస్తే దాని పైనే ఉంటుంది. అబీమెలెకు ఎదుట వెర్రువాని వలె ప్రవర్తించినప్పుడు తోలివేస్తారు కదా, అప్పుడు రాసిన కీర్తన. దావీదు సౌలునకు భయపడి రాజ్యాల వెంబడి రాజ్యాలు తీయడం మొదలు పెడతాడు. సౌలునకి ఎందుకు భయపడతాడో మనందరికీ తెలిసిన విషయమే. సౌలు దావీదును చంపుదామని ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు కారణం? ఎందుకు దావీదు అంటే సౌలునకు కోపం? కారణం ఎవరికి అర్థం కాదు. యోనాతానుకు అర్థం కాలేదు. దావీదును పెళ్లి చేసుకున్న సౌలు కుమార్తెకు తెలియదు, దావీదు నాకు కూడా తెలియదు. సౌలు అనే వ్యక్తి దావీదును చంపుదామని ప్రయత్నం చేస్తున్నాడు. ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు దావీదుకు తెలియదు. ఎందుకు ప్రయత్నం చేస్తున్నాడు కనీసం సౌలు కన్నా తెలుసా? ఒక మాట చెప్పాలంటే సౌలు కూడా తెలియదు. కానీ దావీదును చంపాలి. దావీదుకు పదివేల రెట్లు, సౌలునకు వేల రెట్లు అని అన్నారు. ఎవరన్నారు? దావీదు అన్నాడా? లేకపోతే దావీదు అనుమని చెప్పాడు ఎవరినన్నా? ప్రజలు అన్నారు. ప్రజలు అన్నప్పుడు వాస్తవానికి నేను అతని కంటే గొప్పవాడిని కావాలని సౌలు నాకు ఇంకా పట్టుదల రావాలి. కానీ దావీదును చంపుదామని చూస్తున్నాడు. ఇప్పుడు సంతోష్కు వంద రెట్లు, నాకు పదివేల రేట్లు అంటే నేను హానోక్ కంటే ఇంకా గొప్పవాడిని కావాలంటే ఏం చేయాలని నేను ప్రయత్నం చేయాలి. కానీ నా మీద ద్వేషం పెట్టుకుంటే ఏమవుతుంది? ఇక్కడ ద్వేషమే కాదు, చంపడానికి ప్రయత్నం చేశాడు. అంటే దావీదు ప్రమేయం లేకుండా, దావీదు ఏం తప్పు చేయకుండా దావీదే ప్రాణం కాపాడుకోవడానికి పరిగెడుతున్నాడు. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి, కొన్నిసార్లు మన ప్రమేయం లేకుండా మనం ఏం చేయకుండానే మనం ద్వేషించే వాళ్ళు ఉంటారు. మన తప్పే ఉండదు అందులో, కానీ మనం అంటే ద్వేషం ఎందుకో వాళ్ళకు తెలియదు, ద్వేషించబడుతున్న మనకు తెలియదు, వాడు ఎందుకు నా మీద ద్వేషం చూపుతున్నాడో తెలియదు.
ఒకవేళ నీ మీద ద్వేషం చూపుతున్నారంటే ఖచ్చితంగా నువ్వు అతనికన్నా గొప్పవాడు అని అర్థం, అందులో అనుమానం లేదు. దావీదు పారిపోతున్నాడు. సౌలు చంపేస్తాడు, ఎక్కడికైనా చంపేస్తాడు. పారిపోతూ పారిపోతూ ఒక రాజ్యంకి వెళ్ళాడు. వాడున్నాడు కదా, అరే నువ్వు ఫిలిష్తీన్ని చంపిన రా వానివి కదా నువ్వు అంటే, లేదా ఇక్కడ ఏదో ఇట్లా చిత్రంగా ఉందని అక్కడి నుంచి పారిపోయాడు. ఆ తర్వాత మరి ఒక దగ్గరికి వెళ్ళాడు, అబీమెలెకు దగ్గరికి వెళ్ళాడు ప్రాణాన్ని కాపాడుకోవడానికి. వెంటనే గుర్తుపట్టారు, ఇతడు ఎవరో కాదు, ఇతడు దావీదు, ఆ ఫిలిష్తీని చంపిన వాడు ఇతడే అన్నప్పుడు చుట్టూ సైన్యం దావీదుని చంపేస్తారు. చివరికి ఏమి చేయాలో తెలియక వెర్రివాని వలె నటిస్తాడు. వెర్రివాని వలె మీకు నటించి వస్తుందా? మీరు వెర్రి వాళ్ళని చూసారా? చూసారా లేదా? నటించడం ఎంత కష్టం. ఆయన వెర్రివాని వలె నటిస్తున్నట ఆయన ఊము గడ్డం మీదుగా కారిందట. ఇట్లా ఇట్లా గడ్డం మీద కారి వాళ్ళంతా ఏం చేసి చూడండి. అది అసలు మనం ఊహించగలుగుతాం, అసలు మనతో అవుతుందా? వెర్రివాని వలె నటిస్తుంటే అక్కడ ఉన్న వారందరూ కూడా దావీదు వెర్రోడని నమ్మేశారు. ఇతడు వెర్రోడు, ఇతడు గొల్యాతును చంపింది ఇతడు కాదు అని నమ్మేసి అతన్ని వదిలేశారు. వదిలేసినప్పుడు దావీదు రాసిన కీర్తన, నేను ఎల్లప్పుడూ దేవుణ్ణి యెహోవాను స్తుతిస్తాను, ఆయన కీర్తి నా నోట ఉంటుంది. ఏముండాలి మన నోట్లో? మన నోట్లో ఏముండాలి? మన నోటి వెంట ఎటువంటి మాటలు రావాలి? నాలుక గురించి యాకోబు భక్తుడు రాస్తాడు కదా, ఒక నాలుక నుండే దేవుని స్తుతిస్తాం, అదే నాలుక నుండి బూతులు మాట్లాడతాం. దానికి ఒక మాట చెప్తాడు, ఒక్క నీటి నుండి, ఒకటే నీటి నుండి చేదు జల మంచి జల వస్తుందా? ఒక్కసారి మనము మోటార్ వేసిందంటే, బోర్ వేసిందంటే అక్కడ వచ్చే నీళ్ళే అది ఎన్ని సంవత్సరాలైనా అవే నీళ్ళు వస్తాయి. ఒకసారి ఫ్లోరిన్ వాటర్ వచ్చి చేదుగా ఉన్న వాటర్ వచ్చి కొద్ది రోజుల తర్వాత మినరల్ వాటర్ వస్తాయా? రావు కదా. అట్లానే క్రైస్తవులు మనబడి, అంటే క్రీస్తుని అంగీకరించి విశ్వసిస్తున్న మనకు మన నోటి నుండి మన నోటి నుండి స్తుతి మాటలే తప్ప మాట్లాడకూడని మాటలు రాకూడదు. అవి వచ్చిందంటే నువ్వు డిఫరెంట్, నువ్వు ప్రత్యేకించబడ్డ వాళ్ళవు. కష్టమా ఇలా ఉండడం? ఖచ్చితంగా కష్టమే, కానీ దేవునికి సమస్తము సాధ్యమే. మనము అలా ఉండాలి. మన నోటి నుండి దేవుని కీర్తి వినబడాలి, దేవుని యొక్క స్తుతి వినబడాలి తప్ప మాట్లాడకూడని మాటలు వినబడకూడదు. కొన్నిసార్లు తెలియకనో ఆవేశంగానో వస్తే వచ్చుండొచ్చు. దేవునికి క్షమాపణ చెప్పి, తండ్రి నేను మరలా అలా మాట్లాడనని ఆయనతో నిబంధన చేసుకోవాలి. అది చాలా ఉత్తమమైనది.
కొన్నిసార్లు వచ్చినాయా? వచ్చినాయి. వస్తే వచ్చింది, మరి ఏం చేద్దాం? దాని నుండి బయటపడే మార్గమును ఆలోచించాలా లేదా? అలానే ఉంటుందా? ఉండకూడదు. ప్రయత్నం చేయాలి, దేవుని యొక్క సహాయాన్ని అడగాలి. ఆయనను బట్టి నేను అతిశయించుచున్నాను, దేవుని బట్టి నేను అతిశయించుచున్నాను, గర్విస్తున్నాను. దీనులు విని దాన్ని సంతోషించెదరు. దావీదు దీనుడే, దావీదునకు ఎవ్వరు లేరు. ఆయనను గనక అబీమెలెకు చంపితే దిక్కు కూడా లేదు. అవునా కదా? అబీమెలెకు అక్కడ చంపితే దిక్కు కూడా లేదు. ఒకడే వచ్చాడు ఆ రాజ్యానికి, చంపి చెత్త కుప్పలు పారేస్తే అడిగేవాడు లేడు, వీడెవడు, వీడు ఎందుకు చంపేశారు అని. ఆయన దీనుడు అక్కడ. కానీ దేవుడు అతనికి చేసిన మేలును బట్టి అతడు దేవుని స్తుతిస్తుండగా, ఆయన కష్టాల నుండి దేవుడు విడిపిస్తుండగా ఇది విని అనేకులు సంతోషిస్తారు. మన సాక్ష్యము విని అనేకులు సంతోషిస్తారు. మనం ఎప్పుడైతే ఇటువంటి క్రమశిక్షణ కలిగిన క్రీస్తు సేవకునిగా, సైనికుడిగా, సైనికుడు అంటే చాలా పెద్ద మాట, ఆ క్రీస్తు సేవకునిగా, క్రీస్తు కుమారుడిగా, క్రీస్తు బిడ్డగా ఉన్నప్పుడు అనేకులు మనల్ని బట్టి సంతోషిస్తారు. ఇలా ఉండడము ఖచ్చితంగా ఇబ్బందికరమే. ప్రపంచమంతా బూతులు మాట్లాడుతుండగా, ప్రపంచమంతా మాట్లాడకూడని మాటలు మాట్లాడుతుండగా మనము ఆ సంయమనంతో కూడి మంచి మాటలు మాట్లాడుతుంటే ఖచ్చితంగా కష్టమే. అయినను అదేమి అసాధ్యమైనది కాదు, ఖచ్చితంగా సాధ్యమే. నాతో కలిసి యెహోవాను ఘనపరచుడి, ఆయన నామమును గొప్ప చేద్దాము. నేను దేవుని యొద్ద విచారణ చేయగా నాకు ఉత్తరమిచ్చెను, నాకు కలిగిన భయములన్నింటిలో నుండి నన్ను తప్పించెను. దావీదుకు భయం అయిందా? అయింది. కానీ ఆ భయము నుండి తప్పించేవాడు మన దేవుడు. దేవుణ్ణి మనము స్తుతించినప్పుడు ఖచ్చితంగా మనకున్న ప్రతి భయము నుండి ఆయన తప్పిస్తాడు. దావీదును చంపుదామని ఎంతమంది ప్రయత్నం చేసినా దావీదు పైన దేవుని యొక్క చిత్తం ఏంటంటే రాజ్యము అతనికి ఇచ్చివేయబడాలి. ఇది గ్రహించిన యోనాతాన్ అంటాడు, దేవుడు నీకు రాజ్యం ఇచ్చాడని నాకు తెలుసు. నిజానికి సౌలు తర్వాతే రాజు ఎవరు? సౌలు కొడుకు. కానీ యోనాతాను గ్రహించాడు, దేవుని కృప నీ పైన ఉంది అని గ్రహించి అతని దగ్గర మాట తీసుకుంటాడు. ఒకవేళ నేను ఉన్నా లేకున్నా నా కుటుంబాన్ని నువ్వు చూసుకో అంటే యోనాతాను కుమారుణ్ణి దావీదు చూసుకుంటాడు యోనాతాన్ను బట్టి. ఇది దేవుని సేవకుల యొక్క లక్షణం. దావీదును కాపాడుదామని యోనాతాను ప్రయత్నం చేశాడు కాబట్టి యోనాతాను యోనాతాను పట్ల దావీదు కృతజ్ఞతను కలిగి ఉండి యోనాతాను కుమారుని చూసుకున్నాడు. అట్లాగే దావీదు ఎంత కష్టంలో ఉన్న దేవుణ్ణి స్తుతించాడు. ఆయనకు భయం వచ్చినప్పుడు దేవుణ్ణి ఆరాధించాడు. అతడు దేవుణ్ణి అతడు ఆ దేవుడు అతన్ని తప్పించాడు. అట్లాగే ఆ దావీదు నోట ఎప్పుడు దేవుని కీర్తి గల మాటలే తప్ప అనవసరమైన మాటలు దేవుని ఆ దావీదు దగ్గర నుంచి రాలేదు. దేవుని బిడ్డలముగా మనము ఎస్ మనమందరం బలహీనము, ఖచ్చితంగా మనకు బలహీనతలు ఉన్నాయి, టెంప్టేషన్స్ ఉన్నాయి, శోధనలు ఉన్నాయి. అయితే ఆ శోధన నుండి తప్పించుకోవడానికి, ఆ శోధన నుండి తప్పించబడడానికి మనం ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నామా? బలహీనతలు కూడా అధిగమించుదాం అనుకుంటుంటే కొన్నిసార్లు తప్పిపోతాము, కొన్నిసార్లు కింద పడతాము. కానీ ప్రయత్నమే చేయకపోతే ఎట్లా? ప్రయత్నము చేయాలి. ఆ ప్రయత్న లోపం లేకుండా మీరు ఉండాలని, మరి దావీదు వలె ఎప్పుడు దేవుని స్తుతించే దేవుని పిల్లలుగా మీరు ఉండాలని నేను కోరుతూ దేవు ఈ మాటలు నేను ముగిస్తున్నాను. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఈ వాక్యమును బట్టి అట్లాగే మా సువర్ణరాజు గారు కూడా మరి చక్కని మాటలు బోధించారు. నిజమే, మన ప్రేమగల తండ్రి, కృపగల నాయన, దావీదైతే ఆయన ఎల్లప్పుడూ నిన్ను స్తుతించిన కుమారుడిగా, నిన్ను స్తుతించిన నీ కుమారుడిగా ఉండి అనేక కార్యాలు చూశాడు. కష్టాలలో స్తుతించాడు. మరి అబీమెలెకు దగ్గర వెర్రివాని వలె ప్రవర్తించినప్పుడు స్తుతించాడు. సౌలు తరుముతుంటే స్తుతించాడు. బాధలలో స్తుతించాడు. మేము బాధపడుతుంటే అయ్యో నా బాధ పోవాలి, అయ్యో నా బాధ పోవాలని ప్రార్థిస్తున్నా మరి అనేక బలహీనంగా మేము ఉన్నాం. అయినను బాధలో కూడా తండ్రి నీకు ఇచ్చిన ఇది ఇచ్చినందుకు వందనాలు, దీని నుండి తప్పించగల శక్తి నీకుంది తండ్రి, నిశ్చితమైతే తప్పించు అని ప్రార్థించగలిగి స్తుతించగలిగే స్థితిలోనికి మమ్మల్ని నడిపించండి. నిజంగా దావీదు నోటి నుండి కీర్తి తప్ప నీ యొక్క స్తుతి తప్ప వేరే మాటలు రాలేదు. మరి మేమైతే ఎన్ని పనికి మాలిన మాటలు మా నోటి నుంచి దినమెల్లా వస్తున్నాయో. మరి మేము తప్పిపోతున్నాము తండ్రి, కొన్నిసార్లు మేము పడిపోతున్నాము, కొన్నిసార్లు మాట్లాడకూడదని తెలిసి మాట్లాడకూడదని గ్రహించిన మాలో ఉన్న మరి ప్రాచీన పురుషుడు, మాలో ఉన్న పనికి మాలిన పురుషుడు మమ్మల్ని ఆ విధంగానే నడిపిస్తున్నాడు. మేము ఆ బలహీనతలను అధిగమించలేకపోతున్న సందర్భంలో ఎవరైతే ఉన్నారో వారు ఆ బలహీనతను అధిగమించుటకు తగిన బలము నీయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మేము వయసు పెరుగుతుండగా అనుభవం పెరుగుతుంది, అనుభవం పెరుగుతుండగా జ్ఞానము పెరుగుతుంది. కానీ మా మాటలు ఎప్పుడు అప్పుడెప్పుడో మా చిన్నప్పుడు మాట్లాడిన బూతులు ఇంకా మేము కొనసాగిస్తున్నాం. చిన్నప్పుడు మాట్లాడిన పనికి మాలిన మాటలు అంటే మరి ఆత్మీయంగా ఎదుగుతున్న సమయంలో మాట్లాడుతున్న మాటలు ఇంకా మేము మాట్లాడకుండా మమ్మల్ని మేము మార్చుకోవడానికి సహాయం చేయండి. మార్పు సహజము. ఉదయం అవుతుంది, సాయంత్రం అవుతుంది, వర్షం వస్తుంది, ఎండ వస్తుంది, చలి పెడుతుంది. ఈ విధంగా మార్పు జరుగుతుండగా వాతావరణంలో మాలో కూడా మార్పు జరగాలి. మమ్మల్ని మేము మార్చుకొని నీ మహిమ కొరకు వాడబడాలి. సమయాన్ని పాటించే పిల్లలంగా మేము ఉండాలి. నూతన మందిర విషయమే కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఉంది, సహాయం చేయమని మరి ఏఈ గారు, డిఈ గారు మరి సంతకం పెట్టినా మరి కొన్ని పరిస్థితుల కారణంగా కొంచెం ఆలస్యం జరుగుతుంది, సహాయం చేయండి. మరి ఆఫీసర్లను కూడా మరి సూపర్వైజర్ గారు మరి వారికి కూడా నీ ప్రేరేపణ అందించండి, నీ చిత్తమైతే జరిగించండి. చాలామంది రాలేకపోయారు ఈరోజు, వారందరినీ నీ చిత్తమైతే ఉద్దేశం అయితే మళ్ళా నడిపించండి. ఎవరైతే నీ మందిరానికి వచ్చారో మరి చిన్న పిల్లలు కూడా వచ్చారు, వారు కూడా చిన్న వయసు నుంచే ఉన్నతమైన ఆలోచనలు కలిగి చిన్న వయసు నుంచే కొంత వారికి తెలియకపోయినా చక్కగా మరి నిన్ను స్తుతించినారు, చప్పట్లు కొడుతూ కానీ మరి మేము పాటలు పాడుతుంటే వారు సంతోషించడం కానీ, ఆ విధంగా చిన్న వయసు నుంచే వారికి నీ వాక్యాన్ని బోధించి నీ మార్గంలో నడిపించండి. చక్కని ప్రవర్తన గలవారే చిన్న వయసు నుంచే సమూయేలు ఏ విధంగా ఎదిగాడో వారు ఏ విధంగా ఎదుగుటకు నీ కృపనివ్వండి. అట్లాగే మరి వచ్చిన నీ పిల్లలందరినీ బట్టి నేను స్తుతిస్తూ వాక్యం ద్వారా నువ్వు మాట్లాడినందుకు మరి సువర్ణరాజు గారిని ఎత్తిపట్టుకొని మాట్లాడినందుకు నువ్వు వందనము చెల్లిస్తూ అనేక సంఘాలలో నీ చిత్తమైతే అతన్ని వాడుకునండి. నిజమే, మా సంఘంలో కూడా ఆ విధంగా మరి వాక్యం చెప్పేవారు అనేక మంది లేవాలి, అన్ని అనేక మంది లేపబడాలి. యవనస్తులు ఉన్నారు, మరి పెద్దవారు ఉన్నారు, వారందరూ కూడా చక్కగా వాక్యమును బోధించేవారుగా ఉండాలి. సహాయం చేయమని కానుకలు ఇచ్చిన ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, మహిమ కొరకు వాడుకునండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.